తిరుపతి రాజధాని బ్రహ్మంగారు చెప్పారు అంటూ చింతామోహన్ విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు.
ఒకటి ఆంధ్రప్రదేశ్ రాజధాని, రెండవది రాష్ట్ర కేంద్ర రాజకీయాలు, ప్రస్తుత రాజకీయాలు, మూడవది నిరుపేదల అప్పులు. మరి రాజధాని డెబ్భై సంవత్సరాల క్రితం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పాటుకు ముందు మద్రాసుతో మనం ఉన్నాం డెబ్భై సంవత్సరాల క్రితం. ఆంధ్ర విభజన అయింది. విభజన సమయంలో డెబ్భై సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల యాభై మూడులో ఎన్జి రంగా గారు తిరుపతిని రాజధాని నగరం చేయమని చెప్పారు నెహ్రూ గారిని. సంజీవరెడ్డి దాన్ని కర్నూలుకు తీసుకెళ్ళాడు. ఆ రోజు కొంచెం రాజకీయంగా బలవంతుడు సంజీవరెడ్డి. మరి కర్నూలు నుండి హైదరాబాద్కి వెళ్ళింది. రెండు వేల పద్నాలుగులో విభజన అయింది. హైదరాబాద్ నుంచి మా ప్రాంతం తిరుపతి, మన ప్రాంతం, చంద్రబాబు నాయుడు దాన్ని తిరుపతిలో రాజధాని నగరం చేయకుండా దాన్ని తిరుపతి తుళ్ళూరుకు తీసుకెళ్ళాడు. తుళ్ళూరు అనేది ఒక శపించబడ్డ స్థలం. మొదటి రోజే నేను చెప్పాను, వద్దు బాబు ఇది జాగ్రత్త, ఇది జరగదు అని చెప్పాను. తొందరపడ్డాడు ఆయన. చంద్రబాబుని తొందరబాబు అంటుంటారు మా ఊర్లో తిరుపతిలో. మరి తుళ్ళూరు నుండి మా మా మిత్రుడు కుమారుడు జగన్మోహన్ రెడ్డి వైజాగ్ అన్నాడు, విశాఖపట్నానికి తీసుకెళ్తున్నాను అన్నాడు. మధ్యలో మూడు రాజధానులు అన్నాడు. ఇవన్నీ ఫెయిల్ అయిపోయినాయి. వెనకాల బ్రహ్మం గారు రాసిన కాలజ్ఞానంలో రాసినటువంటి మాటలు నాకు గుర్తొస్తున్నాయి. తిరుపతి రాజధాని నగరం అవుతుందని ఆయన కాలజ్ఞానంలో రాసున్నాడు మూడు వందల సంవత్సరాల క్రితం. ఆయన చెప్పిందల్లా జరుగుతూ ఉంది. మరి ఈరోజు పరిస్థితి ఏంటి? ఎందుకు తిరుపతే రాజధాని నగరం కావాలి? మీరు అడగొచ్చు దీన్ని. మరి కావలసినటువంటి భూములు ఉన్నాయి, ఎక్కడున్నాయా తిరుపతిలో అని మీరు అడగొచ్చు. తిరుపతి జిల్లాలో రాపూరు నుండి ఏర్పేడు దాకా ఒక లక్ష ఎకరాల ప్రభుత్వ భూములు ఉన్నాయి, ఖాళీగా ఉన్నాయి.
బంజారా హిల్స్, జూబిలీ హిల్స్ లాగా వెంకటగిరి, రాపూరు కొండలు ఉన్నాయి. నీళ్ళు ఎక్కడున్నాయి? కండలేరులో కావలసినటువంటి నీళ్లు ఉన్నాయి, జలాశయం ఉంది మంచి నీళ్లకు. మరి అంతర్జాతీయ విమానాశ్రయం ఉంది తిరుపతిలో. ఏడు జాతీయ రహదారులు ఉన్నాయి, ఏడు విశ్వవిద్యాలయాలు ఉన్నాయి, వందల కొద్ది కాలేజీలు ఉన్నాయి, వందల కొద్ది హాస్పిటల్స్ ఉన్నాయి, మంచి వాతావరణం ఉంది. అటు పలనాడుకైనా, ఉత్తరాంధ్రకైనా, కోనసీమకైనా, రాయలసీమకైనా ఆమోదయోగ్యమైనటువంటి ప్రాంతం రాపూరు నుండి మరి ఏర్పేడు వరకు. ఇది ఆ రోజు బ్రహ్మంగారు చెప్పినటువంటి మాటలే ఈరోజు స్పష్టంగా కనిపిస్తున్నాయి. తిరుపతి రాజధాని నగరం అవుతుంది, అయి తీరుతుంది, దీన్ని ఎవ్వరు ఆపలేరు. రెండోది రాష్ట్ర కేంద్ర రాజకీయాలు. చాలా మందికి తెలియదు ఈ రోజున్నటువంటి రాజకీయ పరిస్థితులు. హైదరాబాదులో కూర్చొని, ఏసీ రూముల్లో కూర్చొని, సెల్ ఫోన్లలో సర్వే చేస్తున్నారు, టీ బంకుల్లో సర్వే చేస్తూ పోతున్నారు. ఒక ఆయన బీహార్ నుంచి ఒక పెద్ద మనిషి, ఆయన టీం అంతా. ఈరోజు తెలియనిది మీకు చెప్తున్నాను. పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిది, మీరు అప్పుడు ఎంతమంది ఉన్నారో పుట్టారో లేదో తెలియదు, నేను ఉన్నాను ఆ రోజు. ఎంబీబీఎస్ ఫైనల్ ఇయర్ పూర్తి చేసుకొని డాక్టర్గా ఉన్నాను. మరి పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిది రిపీట్ కాబోతా ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఏంది డెబ్భై ఎనిమిది పరిస్థితి? పెద్ద వేవ్ వస్తా వచ్చింది, తెలియదు మీ అందరికీ. కళ్ళ ఎలక్షన్ నోటిఫికేషన్ రాగానే ఉధృతంగా తుఫానులాగా రాబోతా ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. కాంగ్రెస్ గాలి కొడతా ఉంది. ఇది వాస్తవం, చాలా మందికి తెలియదు. చాలా మందికి, కొంతమంది కార్పొరేట్లకు మాత్రం ఇష్టం లేదు. కానీ వాళ్ళకి ఇష్టమైన అయిష్టమైన పేదవాళ్ళ కళ్ళల్లో కన్నీళ్లు కనిపిస్తున్నాయి. నేను ఈరోజు పొద్దున కూడా పోయి వచ్చాను. మరి మనుబోలు హరిజన ఎస్సీ కాలనీకి వెళితే ఒకప్పుడు తూచా అన్న వాళ్ళంతా ఈరోజు పరిగిస్తున్నారు జెండాలు ఎత్తుకొని. ఆ ఇందిరాగాంధీ పాట పెట్టంగానే కన్నీళ్లు పెట్టేస్తున్నారు. నాకైతే ఈరోజు పొద్దున మా అమ్మ నాయన చచ్చిపోయినప్పుడు కూడా నాకు కన్నీళ్లు రాలేదు. ఈరోజు ఎస్సీ కాలనీలోకి వెళ్ళి చూస్తే దినానికి పది ఇరవై సార్లు కన్నీళ్లు వస్తున్నాయి. ఎస్సీలు మొత్తం ఓట్లయిపోతున్నారు కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొత్తం నూటికి నూరు శాతం ఓట్లు వేయబోతున్నారు. జగన్మోహన్ రెడ్డిని పూర్తిగా విస్మరిస్తున్నారు. సున్నా చుట్టేశారు జగన్మోహన్ రెడ్డికి. ఆయన నవరత్నాల పైన ఎవ్వరికీ ఇష్టం లేదు. నేను అడిగాను, మీకు నవరత్నాలు ఇచ్చాడు కదా అని అంటే వాళ్ళు చెప్తున్నారు, కూటికి వస్తాయా గుడ్డకు వస్తాయా, ఏం ప్రయోజనం అయ్యా, మా అభివృద్ధి ఎక్కడుందా, ఎక్కడొచ్చింది అభివృద్ధి? మేము ఇల్లు కోరుకున్నాం, ఇల్లు లేదు. మా హాస్టల్ బిడ్డలు పంపిస్తే హాస్టల్ మూసేశారు, స్కాలర్షిప్లు ఇవ్వటం లేదు, ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్లు ఆపేశారు. మా పరిస్థితులు అధ్వానంగా ఉన్నాయి. మా ప్రభుత్వం అనేది లేదు ఈరోజు గత పది సంవత్సరాల్లో. తెలుగుదేశం వాళ్ళు వచ్చినప్పుడు కూడా అది మా ప్రభుత్వం కాలేదు. మరి ఈయన వచ్చినప్పుడు కూడా ఇది అవుతుంది అనుకున్నాం, ఈ ప్రభుత్వం మాది కాలేదు, మా కాంగ్రెస్ ప్రభుత్వం మా ప్రభుత్వం కావాలని పేదవాళ్ళందరూ కోరుకుంటున్నారు ఈరోజు. ఇది వాస్తవం. తెలియదు. హైదరాబాద్లో కూర్చొని ఆ ఆడ కూర్చొని సెల్ ఫోన్లో సర్వే చేసే వాళ్ళకి తెలియదు. నూటికి నూరు శాతం కాంగ్రెస్ పార్టీకి ఓట్లు అయిపోతున్నారు. ఇంకొక చిన్న విషయాన్ని తెలియజేస్తాను మీకు. మరి ఈరోజు ముస్లింలు నూటికి నూరు శాతం వేయబోతున్నారు. ఒకప్పుడు ఈ ముస్లింలు మాకు దువాలు చేసేవాళ్ళు కాదు, మీరు పోయి అడగండి, దువాలు చేస్తున్నారు కాంగ్రెస్ కావాలి రావాలని. ఒక్క నెల్లూరులోనే కాదు, మొత్తం భారతదేశం అంతా దువాలు చేస్తున్నారు కోట్లాది మంది. మాకు కాంగ్రెస్ పార్టీకి దళితులు వచ్చేశారు, ముస్ మైనారిటీలు వచ్చేశారు. మార్పు విపరీతంగా కనిపిస్తూ ఉంది, విపరీతంగా కనిపిస్తూ ఉంది. మరి ప్రభుత్వ ఉద్యోగస్తులు టోటల్గా ఓటైపోతున్నారు కాంగ్రెస్ పార్టీకి. ప్ర ప్రభుత్వ ఉపాధ్యాయులు కాంగ్రెస్ పార్టీకి ఓటైపోతున్నారు, సర్పంచులు అయిపోతున్నారు, అంగన్వాడీ వర్కర్లు వేయబోతున్నారు. అంతేకాదు విద్యావంతులు కూడా కోరుకుంటున్నారు కాంగ్రెస్ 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 అని. నేను నవ్వుకుంటున్నాను లోపల, ఒకప్పుడు లేనటువంటి మార్పు ఎందుకు వచ్చింది అని. మరి వ్యాపారం వ్యాపారస్తులు ఎప్పుడు వాడు కాంగ్రెస్కు వ్యతిరేకంగా వేసేవాళ్ళు చిన్న షాపుల్లో పోయి అడిగితే వాళ్ళు చెప్తున్నారు మీకు పార్టీ కావాలి, కాంగ్రెస్ పార్టీగా ఇంకా కష్టపడి తిరగమని అడుగుతున్నారు వాళ్ళు. ఏమి మీకు వచ్చింది నష్టం ఏంటంటే ఈ జిఎస్టీ వేసి బాధేశారు మా తలకాయల పైన, మాకు ఈ ప్రభుత్వాలు వద్దు, కాంగ్రెస్ ముద్దు అంటున్నారు. మరి ఈ విధంగా పెను మార్పులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చున్నాయి. ఇది చాలా మందికి తెలియదు. నేను చెప్తున్నాను, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు స్థానాల్లో నూట ముప్పై స్థానాలు మేము గెలవడం, కాంగ్రెస్ పార్టీ గెలవడం ఖాయం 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 ఖాయం.
ఎందుకు గెలుస్తున్నావు మీరు అడగొచ్చు. ఇందిరాగాంధీ కనిపిస్తా ఉంది వాళ్ళ కళ్ళల్లో. ఇందిరాగాంధీ ప్యాంప్లెట్ ఇంగానే కళ్ళు కద్దుకుంటున్నారు, ముద్దు పెట్టుకుంటున్నారు. ఇది వాస్తవం. మరి ఇందిరా ప్రభంజనం మొదలైంది. Wash out Jaganmohan Reddy. Chandrababu Naidu గ్రౌండ్లో లేడు. ఆయన ఊరకే నిన్న చూశాను వాళ్ళ సతీమణి గారు తిరుగుతూ ఉంటే కార్లు ఉన్నాయి, ఆ ఫ్లెక్సీలు కనపడుతున్నాయే కానీ జనాల్లో చంద్రబాబు నాయుడికి స్పందన లేదు. పద్నాలుగు సంవత్సరాల్లో ముఖ్యమంత్రిగా ఆయన చేసింది సున్నా. రాజధాని నగరం తిరుపతికి వచ్చే రాజధానిని మరి రాయలసీమ ప్రయోజనాలు, నెల్లూరు ప్రయోజనాలు కాపాడకుండా ఆయన తుళ్ళూరులో ఉండే వాళ్ళ బంధువులు, భూస్వాములు ప్రయోజనాలు కాపాడేదానికి ఆయనకు అక్కడికి వెళ్ళాడయ్యా. ఇది రాష్ట్ర పరిస్థితి. కేంద్రం నేను ఊహించినటువంటి ఫోన్ నాకు వచ్చింది, పేరు చెప్పను ఎక్కడి నుంచి. ఏంటి మా పరిస్థితి అని అడిగాడు ఒక ఒక పెద్ద మనిషి నిన్న నా ఫోన్లో. ఈరోజు ధరలు అనేవి పెనుభారంగా మారింది ప్రతి సామాన్యుడికి, మధ్యతరగతి వాళ్లకు. నిరుద్యోగులు నిరాశ, కన్నీళ్లు కన్నీళ్లు మిగిలాయి. ఒక్కడికి ఉద్యోగం రాలేదు, ట్యాక్సులు పెంచేశారు. మొన్న నేను బొంబాయికి ఒక పెళ్లికి వెళితే కోటీశ్వర్లందరూ సంతోషంగా ఉండారేమో అని అనుకోని ఒక ఆయన అన్నం పెడితే, మధ్యాహ్నం అన్నం లంచ్కి పిలిస్తే పోతే ఆయన చెప్తున్నాడు, ఈ దేశంలో ముగ్గురు కోటీశ్వర్లు తప్పించి ఎవడు హ్యాపీగా ఏమయ్యా అని అడిగాను. ఆయన ఒక ముస్లిం, నాకు ఒక ఫ్రెండ్, గత యాభై సంవత్సరాలుగా ఆయన అడిగాను నేను, ఇంత పెద్ద కోటీశ్వరుడు ఏమి ఎందుకు హ్యాపీగా లేవనంటే ఆయన చెప్పుకొచ్చారు, మీ మన్మోహన్ సింగ్ కాంగ్రెస్ ప్రభుత్వంలో మాకు అభివృద్ధి ఉండింది, అభివృద్ధి ఆగిపోయింది, ఏ పారిశ్రామికవేత్త కూడా ఈరోజు సంతోషంగా లేడు, ఉన్నదల్లా ముగ్గురు, అదానీ, అంబానీ, టాటాలు. ఎందుకని టాటాలు అని అడిగాను. టాటాలకేముంది, బిర్లా అక్కడ బొంబాయి అది బయట దేశాల్లో వాళ్ళకి ఆస్తులు ఉన్నాయి, బాగా పెరుగుతూ ఉంది. చంద్రశేఖరన్ ఆయన చైర్మన్ వచ్చి గత ఐదు సంవత్సరాల్లో మూడంతలు పెంచేశాడు వాళ్ళ శక్తిని, టర్న్ ఓవర్ని. ఈ ముగ్గురు తప్పించి ఎవరు హ్యాపీగా లేవు. నిజం చెప్తున్నావు అంటే వాస్తవం, నేను అబద్ధం చెప్పడం నాకు అలవాట్లేదు. మన ఇద్దరం మంచి స్నేహితులు యాభై సంవత్సరాలుగా. పారిశ్రామికవేత్తలు కూడా హ్యాపీగా లేరు. మోడీ గారు ఆయన గ్యాస్ కొడుతున్నాడు, బాగా అర్థమయ్యే భాషలో చెప్తున్నాను, మూడు వందల డెబ్బై నూట యాభై లోపు వస్తాయి మోడీ గారికి, నూట యాభై లోపు. బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు కాదు, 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 కాదు.
మరి కాంగ్రెస్తో కూడినటువంటి ప్రభుత్వం ఏర్పాటు కావడం ఖాయం, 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 ఖాయం. దీన్ని ఎవరు ఆపలేరు. కారణం మరి బీజేపీ పైన మోడీ పైన మాట్లాడటం లేదు, కానీ ఆ ఈడీ వాడు వాడెవడో వాడు వచ్చి పైన పడతారని భయంగా అందరూ ఉన్నారు. మోడీ రావడం ఎట్టి పరిస్థితుల్లో కాదు, ఆయన రాడు, రాలేడు. చివరిలో నిరుపేదల గురించి గట్టిగా మీకు ఒక్క మాట చెప్పదలుచుకున్నా. ప్రతి నిరుపేద ఈరోజు అప్పుల్లో ఉన్నారు. ప్రతి నిరుపేద ఎస్సీ కానీ ఎస్టీ కానీ ఓబీసీ కానీ మైనారిటీలు ఈరోజు సంతోషంగా లేరు. అప్పులు రెండు రూపాయలు వడ్డీ, మూడు రూపాయలు వడ్డీలో ఉన్నారు. నేను మీకు ఒకటి స్పష్టంగా చెప్పదలుచుకున్నాను ఈరోజు, మరి నిరుపేద అప్పులు మేము కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే మాఫీ చేస్తాం. ప్రతి నిరుపేద అప్పుని మేము మాఫీ చేస్తాం. రైతులకు ఎలా మాఫీ చేశామో అదేవిధంగా రెండు లక్షల లోపు ఉన్నటువంటి అప్పుల్ని మేము మాఫీ చేశాం రైతులకి. ఈరోజు ఎస్సీలు, ఎస్టీలు, ఓబీసీలు, మైనారిటీలు ఎవరైతే అప్పులు చేసి ఉన్నారో వాళ్ళ అప్పులు రెండు లక్షల లోపు ఉన్నటువంటి అప్పుల్ని మేము మాఫీ చేస్తామని మీకు తెలియజేస్తూ, ఏదైనా ప్రశ్నలుంటే దయచేసి అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నాం.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.